నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్ స్వాగతం. మనం ఇప్పుడు మంగళగిరి అన్నపూర్ణ డెలిట్ వద్ద ఉన్నాం. ఇక్కడ పవన్ కళ్యాణ్ అభిమానులు రెట్టించిన ఉత్సాహంతో ఊగిపోతేపట్లో హరిహర వీరమల్లు సినిమా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యాక తొలిగా విడుదలవుతున్న ఈ సినిమాని గ్రాండ్ సక్సెస్ చేసేందుకు అభిమానులు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. ఇప్పుడు మనం అన్నపూర్ణ థియేటర్ వద్ద కోలాహల దృశ్యాలను చూస్తున్నాం. మరికొద్ది సేపట్లో మంగళగిరి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ ఏపీఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు, అలాగే జనసేన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున రానున్నారు. ఈలోగా పవన్ కళ్యాణ్ అభిమానులు రెట్టించిన ఉత్సాహంతో ఇక్కడ స్టెప్పులు వేస్తున్నారు. వారి స్టెప్పులు అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో ఆనందంగా ఉన్నారు. మరికొద్ది సేపట్లో హరిహర వీరమల్లు సినిమా బెనిఫిట్ షో ప్రారంభం కానుంది. ఈ సందర్భంగా పూర్తి వివరాలు మన మంగళగిరి ద్వారా వీక్షిద్దాం. మనం ప్రస్తుతం మంగళగిరి అన్నపూర్ణ థియేటర్ వద్ద ఉన్నాము. ఇక్కడ పవన్ కళ్యాణ్ అభిమానులు కోలాహలానికి అంతే లేకుండా పోతుంది. పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన నాయకులు, కార్యకర్తలు రెట్టించిన ఉత్సాహంతో అన్నపూర్ణ థియేటర్ వద్ద సందడి చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీలను చేతబూని కోలాహల వాతావరణంలో డాన్సులు వేస్తున్నారు. ఎర్ర వాళ్లతో వాళ్ళ ఆనందాలకు అవధం లేకుండా పోయింది. మరికొద్ది సేపట్లో జనసేన మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి చిల్లపల్లి శ్రీనివాసరావు, వీరు ఏపీఎంఎస్ఐడిసి చైర్మన్ గారు ఉన్నారు. వారు మరికొద్ది సేపట్లో ఇక్కడికి రానున్నారు. ఇక్కడైతే మంగళగిరి అన్నపూర్ణ థియేటర్ వద్ద కోలాహల వాతావరణం ఉంది. అభిమానులు పూనకం వచ్చినట్లుగా ఊగిపోతున్నారు. మరికొద్ది సేపట్లో బెనిఫిట్ షో చూడాలని ఎప్పుడెప్పుడు అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అసలు అభిమానులు కేరింతల్ని మాటల్లో చెప్పలేము. చూడండి, ఇప్పుడు విజువల్స్ చూస్తున్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరు పూనకం వచ్చిన భక్తుల్లాగా పవన్ కళ్యాణ్ మేనియాతో మోగేతో ఊగిపోతున్నారు. హరిహర వీరమల్లు చిత్రం సూపర్ సక్సెస్ మెగా హిట్ కావాలని ప్రత్యేకించి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చాక డిప్యూటీ సీఎంగా పదవి బాధ్యతలు స్వీకరించాక తొలి చిత్రం కావడంతో పవర్ స్టార్ అభిమానులు ఇచ్చిన ఉత్సాహంతో అసలు మరీ మరీ రెట్టించిన ఉత్సాహంతో ఊగిపోతున్నారు. ఇక్కడ వాతావరణం అయితే మామూలుగా లేదు. పవన్ అభిమానులు అసలు మంగళగిరి చిన్నోళ్లను పలకరిస్తున్న రీతిలో ఇక్కడ స్టెప్పులు అదరగొడుతున్నారు. మరికొద్ది సేపట్లో సినిమా ప్రారంభం కానుంది. సినిమా టాక్ ఎలా ఉన్నా ఇక్కడైతే పవన్ కళ్యాణ్ అభిమానులు రెట్టించిన ఉత్సాహంతో చిందులేస్తున్నారు. మరికొద్ది సేపట్లో ఏపీఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు, మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి పాలాభిషేకం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ చిత్రపటానికి. అలాగే సర్కిల్ నుంచి కూడా కోలాహలంగా డాన్స్ చేస్తున్నారు, గెలుస్తున్నారు. వారి ఆనందానికి అవధం లేకుండా ఉంది. ఒకవైపు వంగవీటి మోహన్ రంగా చిత్రపటానికి, మరోవైపు పవన్ కళ్యాణ్ చిత్రపటాన్ని పైకెత్తి ఆరాధిస్తూ పాటలకి స్టెప్పులు వేస్తూ కోలాహలంగా ఉన్నారు. వీరి ఉత్సాహం హద్దులు లేకుండా ఉంది. అందరూ ఈ దృశ్యాలను మరీ మరీగా చూస్తున్నారు. మన పవన్ కళ్యాణ్ వీరాభిమాని ఇప్పుడు అసలు రెట్టించిన ఉత్సాహంతో స్టెప్పులు ఎరగదీస్తున్నాడు. అసలు మామూలుగా లేదు. ఈ అభిమాని ఉత్సాహానికి తావే లేకుండా ఉంది. అసలు ఓవైపు డీజే సౌండ్, మరోవైపు అభిమానుల సందడి. ఈ సందడిలో ఎవరేం చేస్తున్నారో కూడా అర్థం కాని పరిస్థితి. అసలు ఆ పవన్ కళ్యాణ్ సినిమా ఇక విడుదలైతే ఈ కోలాహలం ఎలా ఉంటుందో అర్థం కావట్లేదు. ప్రస్తుతానికైతే అందరూ ఊగిపోతున్నారు, అసలు డాన్స్ హోరెత్తిస్తున్నారు. పవన్ కళ్యాణ్ కొంతమంది పాలాభిషేకాలు, మరోవైపు రెట్టించిన ఉత్సాహంతో ఉన్నారు. మీరు చూస్తున్నారు హరిహర వీరమల్లు థియేటర్ అన్నపూర్ణ డీలక్స్ థియేటర్ వద్ద అభిమానుల కోలాహలం ఎలా ఉందో ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఓ పక్క జనసేన నియోజకవర్గ నాయకులు అత్యుత్సాహంగా ఉన్నారు. అలాగే ఫ్యాన్స్ అయితే రెట్టించిన ఉత్సాహంతో డీజే సౌండ్స్ లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులు అయితే రెట్టించిన ఉత్సాహంతో అన్నపూర్ణ థియేటర్ వద్ద సందడి చేస్తున్నారు. ఇక్కడైతే బాణసంచా కాల్పులతో కోలాహల వాతావరణం నెలకొంది. హరిహర వీరమల్లు సినిమా స్క్రీన్ మీద ఎప్పుడు పడుతుంది, ఎప్పుడు పడుతుంది అనే ఆతురతతో, ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. నాయకులు కూడా చాలా మంది నియోజకవర్గ నాయకులు ఇచ్చేశారు. అసలు ఇక్కడ జనసేన జైత్రయాత్ర కొనసాగుతున్నట్టుగా ఉంది. పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించాక తొలి సినిమాగా హరిహర వీరమల్లు సినిమా విడుదలవుతుంది. ఈ సినిమా పట్ల భారీ అంచనాలు ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మనమైతే ప్రస్తుతం మంగళగిరి అన్నపూర్ణ డీలక్స్ థియేటర్ వద్ద ఉన్నాం. ఇక్కడ పవన్ కళ్యాణ్ అభిమానులు అసలు కోలాహలంగా ఉన్నారు. వాళ్ళు రెట్టించిన ఉత్సాహంతో సందడి చేస్తున్నారు. ఎప్పుడు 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 స్క్రీన్ పైన తమ అభిమాన నటుడు power star Pawan Kalyan cinema titles పడతాయా అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రతి నిమిషం గంటల్లా గడుస్తున్నాయి. ఇక్కడ ఎప్పుడెప్పుడు హరిహర వీరమల్లు సినిమా తెర మీద తమ అభిమాన నటుడు, తమ power star Pawan Kalyan deputy CM అయ్యాక తొలిసారిగా విడుదలవుతున్న హరిహర వీరమల్లు సినిమాపై భారీ అంచనాలున్నాయి.
ప్రపంచవ్యాప్తంగా పవన్ కళ్యాణ్ అభిమానులు సంబరాలు జరుపుకుంటున్నారు. మరి మంగళగిరి అన్నపూర్ణ థియేటర్ వద్ద అయితే పూనకాలతో ఊగిపోతున్నారు పవన్ కళ్యాణ్. అలాగే మరోవైపు వంగవీటి మోహన్ రంగా ఫ్లెక్సీ ఫోటోలను చేతబూని స్టెప్పులేస్తున్నారు. ఇక్కడైతే కోలాహల వాతావరణం నెలకొంది. జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున సందడి చేస్తున్నారు. ఈ వాతావరణం చూస్తుంటే మంగళగిరిలో మళ్ళీ తిరునాళ్ళ వచ్చిందా అన్న చందంగా ఉంది. మరి కొద్దిసేపట్లో తమ అభిమాన నటుడు పవన్ కళ్యాణ్ సినిమా పడుతుందని ఆసక్తిగా చూస్తున్నారు. ఇప్పుడే కరెంటు పోయింది. ఈ కరెంటు వెలుగులో అందరూ సెల్ ఫోన్లతో చూస్తున్నారు అభిమానులు. ఈ కోలాహల వాతావరణం మరి సినిమా ప్రారంభమయ్యే వరకు ఉంటుంది. ఇక సినిమా ప్రారంభమైతే అభిమానులను పట్టుకోవడం అసాధ్యం అనిపిస్తుంది ఇక్కడ వాతావరణం చూస్తుంటే.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున హరిహర వీరమల్లు ఏదైతే మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ఈ రోజున ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక నీతి నిజాయితీగా డెవలప్మెంట్ దిశగా ముందుకు నడిపిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున తను తన కోసం కాకుండా తనను నమ్ముకున్న వాళ్ళ కోసం ఏదైతే నిర్మాతలు కానీ తర్వాత తన పార్టీని బతికించడం కోసం కానీ ఆయన ఒక దృఢ సంకల్పంతో ఈ రోజున ఇంత బిజీ షెడ్యూల్లో కూడా హరిహర వీరమల్లు షూటింగ్ పూర్తి చేసి నిర్మాతల శ్రేయస్ అయితేనేమి, ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ఎగ్జిబిటర్లు శ్రేయస్ అయితేనేమి అందరి గురించి ఆలోచించి ఈ రోజున ఆయనే ప్రత్యేకంగా దీనికోసం మార్కెటింగ్ చేసే విధంగా ఆయన ఇచ్చేస్తా ఉన్నారు ఈ రోజున. దానికి అనుగుణంగా ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాదు ప్రపంచవ్యాప్తంగా ఈ హరిహర వీరమల్లు గురించి ఎదురు చూస్తా ఉన్నారు ఈ సినిమా గురించి. దేనికంటే ఒక ఉన్నతమైన భావం గల వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున మనం ఒక దుష్ట పాలన అంతమొందించడానికి ఎలా నడుము అందించారో, నడుము కట్టి ముందుకొచ్చారో అదే విధంగా ఈ రోజున ఈ సినిమా కూడా ప్రజలంతా కూడా ఆదరిస్తారని చెప్పి, దేనికంటే మేము ఎన్నో ఆశలతో ఎదురు చూస్తా ఉన్నాం. ఒక సినిమానే కాదు, ఆయన్ని సినిమా హీరోగా కాదు, నిజ రియల్ హీరోగా మేము అంతా అభివర్ణించుకుంటాం. దేనికంటే జనరల్గా సినిమాల్లో నటించేది హీరో అయితే సొసైటీ బాగు కోసం ఆయన తపన పడే నిజమే రియల్ హీరో పవన్ కళ్యాణ్ గారు. అందుకోసం ఎంతమంది విశేషమైన ఆదరణ జనంతో ఈ రోజున జరుగుతోంది. మంగళగిరిలో కూడా ప్రత్యేకంగా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఇల్లు ఇక్కడే, ఆఫీస్ ఇక్కడే పెట్టుకొని మమ్మల్ని అందరినీ కూడా ముందుండి నడిపిస్తా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన కోసం మా అభిమానులు, మా ప్రజలంతా కూడా మేమంతా ఆయన సినిమా కోసం ఎదురు చూస్తా ఉన్నాం. డెఫినెట్ గా సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది. దేనికంటే ఆయన ఏ రోజు కూడా ఆయన గురించి ఆయన చెప్పుకోరు. ఈ రోజున మేము చెప్తా ఉన్నాం పవన్ కళ్యాణ్ గారి తరఫున డెఫినెట్ గా హరిహర వీరమల్లు అనేది బ్లాక్ బస్టర్ అవుతుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.
Thank you. ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమా షో కోసం అన్నపూర్ణ థియేటర్ వద్ద జనసేన నాయకులతో పాటు పవన్ కళ్యాణ్ అభిమానులు, కార్యకర్తలు రెట్టించిన ఉత్సాహంతో ఇక్కడ సంబరాలు జరుపుకుంటున్నారు. ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం మనకి జనసేన నియోజకవర్గ నాయకులు ఎంటీఎంసీ అధ్యక్షుడు మునగపాటి వెంకట మారుతీరావు, ఆప్కో మాజీ చైర్మన్, మంగళగిరి మున్సిపల్ మాజీ చైర్మన్ గంజి చిరంజీవి, అలాగే కంకణాల శంకర్, అలాగే సామల నాగేశ్వరరావు, అలాగే ఖైరుల్లా, ఇంకా అనేక మంది నాయకులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక్కడ కోలాహల వాతావరణం ఉంది. ఈ కోలాహల వాతావరణం మాటల్లో చెప్పలేం. గంజి చిరంజీవి రెట్టించిన ఉత్సాహంతో పవన్ కళ్యాణ్ గారి చిత్రపటాన్ని రెండు చేతులతో ఎత్తి ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఎంటీఎంసీ అధ్యక్షుడు మునగపాటి వెంకటరావు, కంకణాల శంకర్రావు, సాధు చంద్రశేఖర్, ఇంకా సామల నాగేశ్వరరావు అందరూ ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. ఎప్పుడెప్పుడా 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 పవన్ కళ్యాణ్ సినిమా తెర మీద పడుతుందా అని ఎంతో ఆసక్తిగా ఆసక్తిగా ఉల్లాసంగా ఉత్సాహంగా మంగళగిరి జనసేన మండల అధ్యక్షుడు ఆయన ఇప్పుడు చూడండి, వాసా శ్రీనివాస్ గారు అసలు జన సైనికుడు అంటే ఈయనేనా అన్నట్టుగా రెట్టించిన ఉత్సాహంతో ఉన్నారు. ఎప్పుడెప్పుడు పవన్ కళ్యాణ్ సినిమా తెర మీద పడుతుందా అని ఆసక్తిగా చూస్తున్నారు. ఇక్కడైతే కోలాహల వాతావరణం ఉంది. బాబులకే బాబు పవన్ కళ్యాణ్ అంటూ రెట్టించిన ఉత్సాహంతో నినాదాలు చేస్తున్నారు. ఇక గంజి చిరంజీవి గారు అసలు ఆ చిరు మందహాసం చూస్తుంటే పవన్ కళ్యాణ్ సినిమా ఎప్పుడు స్క్రీన్ మీద పడుతుందా అని ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక్కడ అభిమానుల కోలాహలాన్ని స్వయంగా వీక్షిస్తూ ఎంతో సందడి చేస్తున్నారు. అలాగే ఎంటీఎంసీ అధ్యక్షుడు మునగపాటి వెంకట మారుతీరావు ఎంతో ఉత్సాహంగా ఎప్పుడెప్పుడు వీరమల్లు సినిమా తెర మీద పడుతుంది, ఎప్పుడు చూస్తాం మా అభిమాన నటుడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత అధికారంలోకి వచ్చాక తొలి సినిమా మంగళగిరిలో రికార్డులు బద్దలు కొట్టిందా, తప్పకుండా బద్దలు కొడుతుందనే ఉత్సాహంతో అభిమానులు, నాయకులు, కార్యకర్తలు అందరూ రెట్టించిన ఉత్సాహంతో చూస్తున్నారు. ఇక్కడైతే బాణాసంచా కోలాహలం, ఓవైపు పాటలు, డీజే సౌండ్లు, అసలు ఈ వాతావరణం మంగళగిరి తిరునాళ్లు మళ్ళీ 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 వచ్చిందని ఉత్సాహంగా ఉంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ అభిమానులు రెట్టించిన ఉత్సాహంతో కొనసాగుతున్నారు. అసలు ఇక్కడ డీజే సౌండ్స్ తో హోరెత్తిస్తున్నారు. ఈ కోలాహల వాతావరణం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ అభిమానులు ఊగిపోతున్నారు. అసలు డీజే సౌండ్స్ కి, పాటలకి స్టెప్పులు వేస్తూ ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. ఎప్పుడెప్పుడు పవన్ కళ్యాణ్ సినిమా తెర మీద చూద్దామా అనే ఎదురు చూస్తున్నారు. డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయ్యాక తొలిగా విడుదలవుతున్న హరిహర వీరమల్లు సినిమాను తిలకించేందుకు జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏపీఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు అత్యంత ఆసక్తిగా ఉన్నారు. వారు ఎప్పుడెప్పుడు వెండి తెర మీద తమ అభిమాన నటుడు అధినేత పవన్ కళ్యాణ్ సినిమా వెండి తెరపై ఎప్పుడు పడుతుందనే ఆసక్తిగా ఉన్నారు. అలాగే చిల్లపల్లి శ్రీనివాస్ గారితో పాటు జనసేన నాయకులు సామల నాగేశ్వరరావు గారు, గంజి చిరంజీవి, వాస శ్రీనివాస్, మన ఎంటీఎంసీ అధ్యక్షుడు మునగపాటి వెంకట మారుతీరావు, అలాగే ఖైరుల్లా, అలాగే
చూడు బయట మన అనిల్ పార్క్ రోడ్డు.